హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. టమోటా ఉల్లగడ్డ కూర చేస్తాను చూడండి. ఉత్త టమోటాలతోనే. అందరికి కావాల్సిన ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు. ఇప్పుడు తిరగవాతకి వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర. ఆవాలు జీలకర్ర చిటపటలాడినాయి. ఇప్పుడు ఎర్రగడ్డను, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసుకుందాం. ఇవి బాగా ఎర్ర వేగినంత వరకు పెట్టుకుందాము. ఎర్రగడ్డ ఇలా వేగినాక వెల్లుల్లి దంచుకొని కచ్చాపచ్చగా వేసుకుందాము. ఇప్పుడు ఉర్లగడ్డలు వేసుకుందాము. కొద్దిసేపు మూత పెట్టి మగ్గనిచ్చుకుందాం. ఇలా మగ్గిన తర్వాత టమోటాలు ఒక 4 టమోటాలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు చిటికెడు పసుపు, కొంచెం కారము, పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి కొంచెం కారం వేసుకుంటాను, కొంచెం ధనియాల పొడి. ఇంకా కొద్దిసేపు మగ్గనిచ్చు. ఇలా గుజ్జుగా దగ్గరికి ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకొని కలుపుకొని దింపేసుకుందాము. కొత్తిమీర బాగా సుమారుగా ఒక పిరికడ దాకా వేయండి, బాగుంటుంది.